నాకు అది నచ్చిందండి పవన్ కళ్యాణ్ గారు.
Hats off Pawan Kalyan.
M Krishna.
June 4th వచ్చేసింది, సంవత్సరం అయింది, ఎలా ఉంది పనితీరు?
పరిపాలన ప్రభుత్వందా? ప్రభుత్వం పరిపాలన సంవత్సరం అయింది కదా, ఇంకేంటి తెలుస్తుంది?
అంటే ఈ సంవత్సరంలో ఏమైనా మార్పులు ఏమైనా వచ్చినాయా మీకు?
మార్పులు వచ్చాయి. తొలి ఇంటికి వచ్చి రైసు ఇప్పుడు రావట్లేదు.
ఇంటికి రావాల్సిందేనా?
ఆ డిపో కాడికి వెళ్ళవలసిందే. నడిచిన వాళ్ళు వెళ్ళి తెచ్చిన వాళ్ళు అంతా తెచ్చుకోవడం, లేకపోతే డిపో వాడికి వదిలేయడమే. మరి అదే మరి ప్రభుత్వం మార్పులు అంతే. ఇంకే
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత సోమరిపోతులు అయిపోయారు, ఇప్పుడు లగలేకపోతున్నారు అంటారా?
జగన్ గారు వచ్చిన తర్వాత బాగుండేది, ఇప్పుడు మరి కొద్దిగా ఇబ్బంది అవుతుంది ప్రజలకి.
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది? ఆయన కొత్తగా అధికారంలోకి వచ్చాడు,
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన సూపర్గా ఉండండి, అతనిది తిరుగులేదు.
అంటే ఏ విధంగా బాగుందంట?
ఏ విధంగానే అతను ఏదన్నే అతను అన్ని వల్ల అమలు చేశాడు. అతను వాగ్దానాల్లో ఏది చేయలేదు అనడానికి లేదు. రెండోది నెక్స్ట్ కూడా అతను ఇక ఆ మెయిన్ సీట్లోకి రావాల్సిన పరిస్థితి ఉంది. అంతే మెయిన్ సీట్ అంతే. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు సీఎం గారుగా చూడాలని మా కోరిక ఉంది.
ఈ సంవత్సరంలో చేశారు ఏదో ఒకటి, అంటే ఏం చేశారు?
పర్లేదు.
రోడ్లు వేయడం,
అతనికి ఏటి డ్యూటీ ఉందో, అతని శాఖలు ఏవి ఉన్నాయో అవన్నీ సక్రంగా చేస్తున్నాడు అంతే. ఓకే.
మెయిన్ గవర్నమెంట్ బాగాలేదు, పవన్ కళ్యాణ్ పనితీరు బాగుంది.
పవన్ కళ్యాణ్ గారిది బాగుంది.
ఓకే అన్న, thank you.
Okay.
Shankarrao Boina.
Okay, 4వ తారీఖు వచ్చేసింది, కరెక్ట్గా సంవత్సరం అయింది కొత్త గవర్నమెంట్ వచ్చి, ఎలా ఉందంటారు?
నా విషయంలో అయితే చాలా బాగుందని లెక్క.
అంటే ఏ విధంగా బాగుందంటారు?
మరి పెన్షన్ అందుబాటులో 1వ తారీఖు ఇచ్చేస్తున్నారు, సెలవు అయితే ముందు రోజే ఇచ్చేస్తున్నారు. ఆ విషయంలో చాలా బాగుంది. కోటా కూడా ప్రతి నెల చక్కగా అందుతుంది. మరి ఇల్లు విషయంలోనైతే లేని వాళ్ళందరికీ ఇల్లు కూడా బాగా ఇస్తున్నారు. ఆ గవర్నమెంట్కి ఏమంటే 100కు 100 తేడా. ఈ కూటమి ప్రభుత్వంలో అన్నీ బాగున్నాయి.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, రేపు పొద్దున పండగ చేసుకోండి, సంక్రాంతి దీపావళి చేసుకోండి, ఎందుకంటే రాక్షస పాలన పోయి ఇది వచ్చిందని చెప్పండి.
అది మాత్రం 100కి 100 రూపాయలు వాస్తవం. నేను పక్కా కాంగ్రెస్, తర్వాత వైసీపీ.
ఓకే,
వైసీపీ రెండో సంవత్సరం దండం పెట్టి వదిలేశాను.
అవునా?
తెలుగుదేశం ఓటేయడు, నాకు 73వ సంవత్సరము, ఇది రెండోసారి తెలుగుదేశం ఓటేయడం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది? ఆయన కొత్తగా అధికారంలోకి వచ్చాడు, ఆయన పనితీరు ఎలా ఉందంటారు?
ఆయన అతను అలా పరిపాలిస్తారని నేను అనుకోలేదు. మాట తీరు పరిపాలన అంతా చాలా చాకచక్యంగా ఉంది.
అంటే ఏం చూసారు ఆయనలో?
ఏం చూశారంటే స్పీడ్ తగ్గిపోయింది అతనిలో, మౌనంగా చేసే పని నూటికి బాగుంది, చాలా బాగుంది. అదే నేను చెప్పగలను.
అంటే డెవలప్మెంట్ ఏం చేశారు? ఆయన 4 శాఖలు తీసుకున్నారు, అడవి శాఖ, పంచాయతీ శాఖ, అవన్నీ.
పంచాయతీ శాఖ అంటే వాళ్ళకి చెప్పక దెబ్బ కొట్టకుండా వార్నింగ్ ఇచ్చారు స్టాఫ్కి. 5వ గంటకి లేపేస్తున్నారు తొక్కులు. చాలా పిలిస్తే పలుకుతున్నారు, జీతాలు ప్రతి నెల వస్తున్నాయని చెప్తున్నారు. ఈ విషయంలో చాలా బాగుంది. ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ విషయంలో అలా చూడలేదు. చాలా బాగుంది.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
Pushpalatha. MPP స్కూల్లో కుకింగ్ చేస్తా.
చేస్తారా? ఓకే. ఈ 4వ తారీఖు, రేపు 4వ తారీఖుకి కొత్త గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది, ఎలా ఉందంటారు?
ఏముందండి, రేషన్‌కి మళ్ళీ తిరిగి మేము వెళ్ళడం అవుతుంది. మాకు
అవును, గత 5 సంవత్సరాల ముందు కూడా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు కదా.
మా ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు కదా మాకు.
అంటే ఇంటికి తెచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు ఏంటంటే 15 రోజులు ఉంటుంది టైము, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా.
తెచ్చుకోవచ్చంటే మాకు ఈ పనులుంటాయి కదండీ. తెస్తే బేగ మేము ఇవి
ఆదివారం కూడా తీసే ఉండద్ది కదా, మీరు ఎప్పుడైనా ఒక గంట సేపు ఖాళీ ఉండదా?
<chuckles> ఉన్నా కొంచెం మాలాంటోళ్ళకి అది సేఫ్టీగా ఉంటది కదా అనేసి.
సేఫ్టీ ఉండదు.
ఆ! ఇంటికి తెచ్చి ఇస్తే.
దానివల్ల ఏమవుతుందంటే
ఆ!
అదేమవుతుందంటే ఆ బండ్లు పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఆ డబ్బులన్నీ మన మీద పడతాయి. ఆ ట్యాక్సుల వల్ల ఇంటి పన్ను ద్వారా పడతాయి. అవి లేకుండా తగ్గిస్తారన్నమాట రేట్లు. తప్ప మిగతా అంత బాగుందా? బాగాలేదా?
హ్మ్. పర్వాలేదు.
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది? కొత్తగా వచ్చారు కదా రాజకీయాల్లోకి.
ఆ! నాకు అది నచ్చిందండి.
అంటే అంటే ఏం నచ్చింది మీకు?
పవన్ కళ్యాణ్ గారు. అతను అంతే సొంతంగా అతను ఏదైనా మా ఇబ్బందొస్తే మాకు పట్టించుకోవడము, ఇవి చేయడం చేస్తే మాకది
అంటే ఈ సంవత్సరంలో ఏం చూసారు ఆయన చేసిన మంచి పనులు?
అంటే
టీవీలో కానీ ఎవరైనా చెప్పడం కానీ.
అంటే ఏవైనా ప్రాబ్లమ్ ఉంటే బేగ అందుకోవడము అవి చేశారు కదా! మాకవి నచ్చాయండి. ఆ!
ఓకే అమ్మ, thank you.
Okay.
నా పేరు సన్యాసి రెడ్డి అండి.
అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది కదా, ఎలా ఉంది అంటారు?
అధికారంలోకి వచ్చి బాగోలేదండి.
ఎందుకని?
అందుకని జగనన్న పాలన బాగుండేది.
జగన్ బాగుంది, ఇది బాలా.
జగన్ బాగుంది, ఇది బాగాలే.
ఆయన పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
పవన్ కళ్యాణ్ గురించి మనకు తెలియదండి, మేము మనం చూడలేదు.
చూడలేదా న్యూస్లో ఎక్కడ? ఆయన తెలుసా మీకు మామూలుగా? ఆయన డిప్యూటీ సీఎం అయ్యారని తెలుసా?
ఏండి తెలుసు.
మామూలు చేస్తున్నాడా చేయట్లేదు అంటున్నారా? జనాలు ఏమనుకుంటున్నారు
మరి ఇంక దాని గురించి పెద్ద ఇదేం లేదండి.
తెలీదు. మామూలుగా గవర్నమెంట్ బాలా. ఓకే అన్న.
మండలం వెళ్ళామండి. టెక్కలి మండలంలోనే రాయవలస అనే గ్రామ పంచాయతీ మేము సార్ మాకు అది చెప్పారు, చూసాము, వెళ్ళాము. అయితే ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు కాబట్టి, ఇంతకుముందు ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు చేసేవాళ్ళు, కానీ ఒక అంశం తీసుకొని దాన్ని లోతుగా వెళ్ళి నెక్స్ట్ ఇంకొక అంశంకి వెళ్ళి చేయిస్తున్నారు. జూమ్ మీటింగ్లో మాకు ప్రజలతో నేరుగా ఆ కస్టమర్ని తీసుకొచ్చి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో జాబ్ కార్డు ఉందా లేదా, జాబ్ కార్డు ఉంటే 100 రోజులు పని చేస్తాను లేదా, 100 రోజులు పని చేసిన తర్వాత మీకు ఫారం పన్ను ఉందా లేదా, మీ ఇంటికి సోక్ పిట్ ఉందా లేదా, మీ ఇంటికి కాంపోస్ట్ పిట్ ఉందా లేదా, మీకు ఇటువంటి చెత్త గుమ్మి ఇలాంటివి ఈ ఉపాధి పనులు ఉన్నాయా లేదా అనేసి అవగాహన కల్పించారు. చాలా చక్కని మీటింగ్ మేము వెళ్ళాము. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం మాకు ఇవి ఉన్నాయి కానీ మాకు ప్రజల్లోకి ఎంత నేరుగా వెళ్ళడం అనేది ఇదే చూసాము ఈ ఫస్ట్ టైము. ఇంతకుముందు పంచాయతీరాజ్ శాఖ ఎంతమంది చేశారు కానీ మాకు కూడా కొంత అవగాహన రాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాకు ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు కాబట్టి ప్రతి అంశాన్ని డీప్గా వెళ్ళి మాకు ఆ చర్చించి ప్రజలకు నేరుగా చెప్పడం జరుగుతుంది. అది మెల్లిమెల్లిగా కూడా డెవలప్ అవుతుంది. చాలా మంచి వర్క్, మంచిగా ఇతను వచ్చి మాకు చేపిస్తారు. మా కష్టాన్ని కూడా గుర్తించారు. దీనికి మేము సార్ కూడా చెప్పాము. మొన్న మేము పేమెంట్లు పడలేదంటే మార్చి వరకు పడ్డాయి, ఈ ఏప్రిల్ నుంచి పడలేదంటే మొన్ననే మాకు పేపర్ లేట్ వచ్చిందంటే ఈ మధ్యన 60,000 కోట్లు ఎంతో మనకి సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, మీకు త్వరలో వస్తుందని మాకు చెప్పడం కూడా జరిగింది. అలాగే మాకు మా శాలరీ కూడా అడిగితే లాస్ట్ 2 మంత్ బాగా అంతే ఆయన ఇప్పుడు మొన్న ఒక మార్చి పడిపోయింది, ఇప్పుడు ఏప్రిల్దే ఉన్నది, అది కూడా చెప్పారు. మీ అంశాలను మా అంశాలను మేము ఒక వినతి పత్రం అందించి దానికి సానుకూలంగా స్పందించారు. బాగా మాకు ఈ లోతుపాట్లు తెలుసుకుంటాను సార్కి ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారు. మంచిదండి. ఎక్కడో ఏదో టీవీలు చెప్పేకుండా డైరెక్ట్గా ఆ పంచాయతీ ఆ వ్యక్తులతో ఈ ఉపాధి వేతనదారులతో మాట్లాడడం అనేది ఇదే ఫస్ట్ టైము నాకు తెలిసి వచ్చి ఒక డిప్యూటీ సీఎంతో మాట్లాడడము ఒక సినిమాలో కాకుండా ఒక తెర మీద ఆయన లైవ్తో ఇలాగే మాట్లాడుతూ మీ కష్టాన్ని ఏముందా, మీకేమైనా మీ స్వరూపానికి వెళ్తే మీకు ఏమైనా అవకతవకలు అవుతాయని బాగా నేరుగా అడిగారు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్ మేము ఇంతవరకు ఎప్పుడు మేము చూడలేదు. చాలా ఉపయోగకరం ఇది. ఒక వేతనదారులతో మాట్లాడడం అనేది మొదటిసారి ఇదే సార్ మాకు.
మీరు మాట్లాడిన వెంటనే ఆయన రాయవలస గ్రామానికి 15 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు? మంచి అభిప్రాయమా లేకపోతే లేట్ చేశారా లేకపోతే వెంటనే చేశారా, ఏటన్నారు సారు?
చాలా మంచి అభిప్రాయం అండి. లేదు, ఆ గ్రామ పంచాయతీకి మాత్రము 15 కోట్లు శాంక్షన్ చేస్తారు. దివ్యతేజంగా మొత్తం పచ్చదనంగా ఉండాలనేసి ఆ సారాలు ప్రతి పంచాయతీలకు మోడల్గా తయారవ్వాలనేసి ఆయన ఆలోచన మంచిదే. ఇప్పుడు ఈ టెక్కలి మండలంకి వచ్చింది కాబట్టి మొత్తం జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం చేయాలనేసి మాకు డిప్యూటీ సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. అలాగే చేస్తాం సార్.
ఆయన మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారా లేకపోతే తప్పుదారిలో పడుతున్నారా?
మంచి నిర్ణయం సార్.
మీరు
ఒక ప్రజలకు నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలతో మాట్లాడి ఎటువంటి కష్టాలు నా కష్టాన్ని ఆయన రికార్డ్ చేసుకొని మాట్లాడడం అనేది మంచి కార్యక్రమం. ఎక్కడో ఏదో చెప్పేసి మీటింగ్లు చెప్పేసి వెళ్ళిపోకుండా డైరెక్ట్ ప్రజలతో ఆ అధికారులతో మాట్లాడేసి అక్కడికక్కడ సమస్యలు పరిష్కరించడం అనేది చాలా ఉపయోగకరం. మంచి మంచి కార్యక్రమం ఇది. ఉపయోగం మంచి.
Okay sir, thank you.
Okay, thank you.
Okay, ఈ జూన్ 4th వచ్చేసింది, ఎలా ఉంది? 1 year అయిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చి, ఎలా ఉంది?
1 year అయింది కొత్త గవర్నమెంట్, అనుకున్నంత ఆశాజనకంగా లేదు.
అంటే ఏ విధంగా?
ఎంతో ఆశపడి ఎంతో బాగా చేస్తారని గెలిపించాము, కానీ మేము అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ లేదు.
అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
ఏదేదో చేసాం అంటే ఉన్నవి కొన్ని గందరగోళం చేస్తున్నారు, వాళ్ళ ప్రతీకారాలు అవన్నీ తీర్చుకుంటున్నారు, కానీ పాలన మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టడం లేదు. నెక్స్ట్ వాలంటీర్లు తీసేయడం ఒక పాయింట్.
వాలంటీర్ వల్ల మీ
పంచాయతీ పరంగా ఇప్పుడు రేషన్ ఇది బళ్ళు తీస్తారు, కానీ చాలా ఇబ్బంది అవుతున్నారు. ఎందుకంటే చాలామంది అక్కడికి వెళ్తున్నారు, చాలా ఇబ్బంది అవుతున్నారు. బళ్ళు ఉండడం చాలా మటుకు అంటే వాళ్ళు చెప్పండి
అంటే ఇక్కడ ఏమవుతుందంటే బండ్లు పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఆ డబ్బులు మన మీద పడుతున్నాయి కదా.
మన మీద పడుతున్నాయి అవన్నీ తెలుసు, కానీ
నాయన అని నా సామాన్లు ఇచ్చే బళ్ళు ఉంటే ఈ పొద్దు.
అదే అదే అదే.
అటు అటు
అవన్నీ తెలుసు. కానీ ప్రజలు ఒక అలవాటు అయిపోయారు. ఆ అలవాటుని ఒకేసారి మార్చడము ఇబ్బందిగా ఉంటుంది.
అందుకే సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు తీశారు అది రేషన్.
అలా కాదు, విడతల వారిగా కొద్ది కొద్దిగా, అంటే ఒకేసారి బళ్ళు కట్ చేయకుండా, లేకపోతే కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వడము, లేకపోతే విడతల వారీగా ఏదేదో చెయ్యొచ్చు. కానీ ఒకేసారి మార్చడము కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకు. ఇంకా పంచాయతీ పరంగా వాలంటీర్లు అన్ని సర్వీసులు చేసేవారు, అది కొద్దిగా కష్టంగా ఉంది ప్రజలకి. ఎందుకంటే వాలంటీర్లు చాలా బాగా చేసేవారు సర్వీస్, అది కొద్దిగా కష్టంగా ఉంది. ఇచ్చిన హామీలు బస్సు హామీ అన్నారు, లేదు, ప్రస్తుతానికి లేదు.
ఇస్తున్నారు ఆగస్ట్ 15 నుంచి.
నెక్స్ట్ గ్యాస్ అన్నారు, చాలామందికి పడడం లేదు, పడట్లేదు.
పడట్లేదా?
ఇంకా ఏదేదో అంటే సంథింగ్ కానీ, అంటే మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం, చాలా బాగా చేస్తారు వీళ్ళు గవర్నమెంట్, అది దానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి వీళ్ళకి వేసాం. కానీ వీళ్ళు మేము అనుకున్నంతగా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు.
అదే మీ ఎక్స్పెక్టేషన్ చేసి అంత రీచ్ అవ్వాల. ఓకే, ఈ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా అధికారంలోకి వచ్చాడు, సంవత్సరం అయింది ఆయన గెలిచి, ఎలా ఉంది ఆయనది? ఎలా ఉంది?
ఆయన వెర్షన్ చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఆయన మాట అంతా అయిపోదు. ఎందుకంటే అతని పార్టీ చిన్నది, ఇతను మిక్స్డ్గా చేశారు, కానీ అంతగా అతని మాట అవ్వదు కదా. కానీ అతని వెర్షను అతను చేసింది కొంతవరకు చాలా బాగుంటుంది.
అంటే ఏం చూసారు ఈ సంవత్సరంలో ఆయన?
ఈయన మొన్న చోటు సవర ఊరు వెళ్ళి చెప్పులు ఇచ్చారు, సొంతంగా కొన్ని సొంత డబ్బులతో పెట్టి ప్రజలకి సహాయ చేస్తున్నారు. నెక్స్ట్ రోడ్లు వేస్తున్నారు. అతను చేసిన పని చాలా బాగుంటుంది.
రోడ్లు ఇప్పుడు దాకా లేవు 5 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు అయిందో అటు సైడ్ రోడ్లే లేవంట, ఇతను వచ్చారు వేశారు, బాగున్నట్టుగా కదా.
ఇది కూడా బాగోలేదని కాదు, బావుంది.
ఇది కూడా బాగలేదు.
కానీ మరి కొంచెం చేస్తే బావుంటది.
ఇంకా
అంటే హామీలు ఇచ్చినవన్నీ ఇస్తే ప్రజల్ని కొంచెం బావుంటది. ఎందుకంటే మళ్ళీ ఆయనే నిల్చోడానికి కూడా బావుంటది.
నెక్స్ట్ అంటే అతనికి ఇది కంపారిజన్ ఏంటంటే, అతను ఈ నెల ఫస్ట్కి ఇస్తాను అంటే
ఒప్పుకున్నంత వరకు కొన్ని బావున్నాయి. కొన్ని హామీలు ఇచ్చినవి ఇచ్చిస్తే ప్రజలకు బావుంటది.
అతను ఎక్కారా, ఎక్కిన 3 నెలలు అతను చేశారు అన్ని హామీలు. ఇతను ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా హామీలు ఇంకా అంటే ఈ సంవత్సరం మనకు
అంటే
పథకాలు.
పోయినట్టేనా?
ముసలోళ్ళు అంటారు, అలాంటి వాళ్ళు ఇబ్బంది అయిపోతున్నారు కదా!
బస్సు ఉచిత బస్సు అన్నారు, సంవత్సరం పోయింది. ఇంకా అమ్మఒడి అంటే అమ్మఒడి అంటే ఇతను పేరు మార్చారు, అమ్మఒడి ఇంతవరకు వేయలేదు. హామీలు ఇచ్చారు కానీ అమలు ఏట్ చేశారు, అమలు ఇంకా ఏట్ చేయలేదు. సూపర్ 6 అన్నారు, సూపర్ 6లో ఎన్ని అమలు చేశారు? అది ఓకే కొంతవరకు
ఓకే, పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
బావుంది.
అంటే ఏం చూసారు ఆయనలో మీరు సంవత్సరంలో?
అదే మరి
అదే మరి ఇటువైపు మనకి లేదు. మనకు తెలీదు. అటువైపు చూసాము. అటువైపు వాళ్ళు చెప్తుంటే మనకు తెలుస్తుంది.
టీవీలో చూడడం వరకే మనకు అంతే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎమ్మెల్యే, కానీ ఇక్కడ వరకు
మనకి ఇక్కడ టీడీపీ.
ఆయన డిప్యూటీ సీఎం అన్ని చోట్ల,
మనకు తెలియదు. డిప్యూటీ సీఎం కానీ తెలిసిన డిప్యూటీ సీఎం అంటే అందరికీ సీఎంఏ, కానీ
పంచాయతీరాజ్ శాఖ, అడవి శాఖ ఇవన్నీ తీసుకున్నారు. ఏనుగులు తీసుకొచ్చారు మొన్న, తెలుసా మీకు?
తెలుసు. ఏనుగులు తీసేచ్చారు, సొంతంగా కావాలంటే నేను సొంతంగా పెట్టుబడి పెట్టుకుంటానని అన్నారు. అతను చాలా సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడు అలా చేయరు. ఏ దోచేద్దామా అనేసే చూస్తారు, ఎప్పుడు వచ్చేద్దామా చేద్దామా.
అధికారంలో వచ్చాక.
కానీ ఇతను సొంత డబ్బులు పెట్టేసి సొంతంగా చేస్తున్నారు. కానీ hats off Pawan Kalyan.
ఓకేనా, thank you అన్న.
Thank you.
మీ పేరు?
దుర్గాప్రసాద్ మహాపాత్ర.
ఏం చేస్తూ ఉంటారు?
నేను బైక్ మెకానిక్.
ఓకే, రేపు 4వ తారీఖుకి కొత్త గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది.
హ్మ్.
ఎలా ఉందంటారు?
హ్మ్.
ఎలా ఉంది?
పర్లేదు, ఇంకా 1 ఇయర్ గడుస్తుంది. అది వాళ్ళైనా కొన్ని వాళ్ళు మరి లావాదేవీలు చూసుకునే కదా మన పక్షానికి చేరాలి.
ఆ! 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 అవును.
మరి మరి ఎవరు కూడా పట్టుకొని తప్పమని చెప్పడానికి మరేం లేదు.
లేదు. అంటే ఎలా ఉంది 1 ఇయర్ మీ మీ అంచనా?
లేదు, వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళు అందవలసినవి అందుతున్నాయి.
ఆ! ఆ!
మరి
ఈ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చాడు కదా అధికారంలోకి. ఆయనది ఎలా ఉంది పనితీరు?
ఏందంటే మరి అతడు ఆ!
గెలిచి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఏమైనా చేశారా ఆయన?
ఆ! ఆ! హ్మ్. అతడు ముందు ప్రజలు ఫ్రీగా తిరగాలని రోడ్ల మీద నిఘా బాగా పెట్టున్నారు.
ఆ!
అది గ్రేట్. ఎందుకంటే లూప్ లైన్‌లో కూడా చాలా వరకు రోడ్లేయటం అవి జరిగున్నాయి కాబట్టి అతను ఎయిమ్ మంచి ఎయిమే.
ఆ! చేశారు. మీ సైడ్ ఏమైనా చేశారా?
ఆ! అవుతున్నాయి. అవుతున్నాయి.
అవుతుంది.
వర్క్ అవుతుంది. పర్లేదు.
అంటే ఆ గతంలో వైసీపీ బాగుందా? లేకపోతే ఇప్పుడు ఇది బాగుందా?
అలా ఏం లేదు. మరి ఆ ప్రభుత్వం చేసింది వాళ్ళ పరంగా అది ఓకే. ఈ ప్రభుత్వం ఇప్పుడు చేస్తుంది మరి ప్రతి ఒక్కటి రాజ్యపాలన అన్న తర్వాత లావాదేవీలు వాళ్ళు కూడా చూసుకొని మనకు అప్పజెప్పాలి కదా!
ఆ!
పట్టమని తప్ప ఇలా మీరు చేస్తున్నారు ఇది రాంగు వేగం చెయ్యండి అనడానికి కూడా ఏం లేదు.
లేదు.
వాళ్ళు కూడా చేసుకొని వస్తున్నారు.
చేశారు.
వీళ్ళు కూడా చేసుకొని వెళ్తుంటారు మరి.
ఓకే అన్న. Thank you.
దాని.
చంద్రశేఖర్ అండి.
మీ పేరు?
వెంకట్రావు అండి. రమేష్.
ఏ ఊరు మీది?
మాదే ఇక్కడ పాతపట్నం.
పాతపట్నం. ఓకే. జూన్ 4 వచ్చేసింది. 1 ఇయర్ అయిపోయింది. ఎలా ఉంది?
పరిపాలన
బాగానే ఉంది.
బానే ఉంది.
బాగానే ఉంది. ఓకే.
చదువుతున్నారా మీరు?
మేము చదువులు అయిపోయి అన్ఎంప్లాయిడ్.
చదువులు అయిపోయాయి, జాబ్లే.
అన్‌ఎంప్లాయిడ్. మరి ఎలా మరి అన్‌ఎంప్లాయిడ్ మరి?
అన్ఎంప్లాయిడ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఏదో ఒకటి చేసుకుని బతకడం తప్పదు కదా.
ఆ! ఆ! మరి జాబ్‌లు ఇస్తా అన్నారు 20 లక్షల జాబ్‌లు.
అంటే ఆల్రెడీ 5 లక్షల జాబులు తీశారు కదా.
చూసారా?
5 లక్షల జాబుల్లోనే అందరికీ చూపించారు కదా పెద్ద పెద్దవి.
ఓకే. అయితే పవన్ కళ్యాణ్ గారిది కొత్తగా అధికారంలోకి వచ్చారు. అది ఇప్పటిదాకా రాలేదు. ఆయనది ఎలా ఉంది పనితీరు?
ఇప్పుడు ఏంటంటే అందరూ
చాలా బాగుందండి.
అంటే ఏ విధంగా బాగుంది?
అన్ని విధాలుగా ఆయన అన్నిట్లో ఇదో ఇన్వాల్వ్ అవుతున్నారు కదా, ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ అవుతున్నారు.
అంటే ఏం చేశారు? 4 శాఖలు తీసుకున్నారు. ఏం చేశారు ఆయన ఈ సంవత్సరంలో?
Actually I don't know it. మేము బయట ఉంటాము, బట్ ఇక్కడ చెప్పే ప్రజలు బట్టి మేము ఆ న్యూస్ విని మేము సంతోషపడుతున్నాం అనమాట.
ఏం చెప్పారు మీకు న్యూస్ ఏం చెప్పారు?
మాకేంటంటే ప్రతిదీ వేగం అవుతుంది, ప్రాసెసింగ్ అవుతుంది అని చెప్తున్నారండి.
ఓకే అన్న. Thank you. మీరు చెప్పండి, ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారిది?
బాగానే ఉందండి.
అంటే ఏ విధంగా బాగుంది? మీరు ఏం చూసారు?
ఏ విధంగా అనేసి అంటే మా పార్టీలో ఏ కార్యకర్త కూడా ఎవరిని దూషించకూడదు, అది ఉంది.
ఆ!
ఎవరు దూషించినా వాళ్ళ తాలూకు వెంటనే బర్తరఫ్ చేస్తామని చెప్పారు.
పార్టీ కాదు. ఈయన గవర్నమెంట్‌లోకి వచ్చి ఆయన ఏం చేశారు?
ఆయన చేశారంటే ఆయన తాలూకు శాఖల గురించి కానీ ఏది కానీ బాగానే చేస్తున్నారు అనిపిస్తుంది.
రోడ్లు వేయడం చూసారా?
రోడ్లు అయితే బాగానే ఉన్నాయండి. సంక్రాంతికి వచ్చేటప్పుడు గుంతలు లేకుండా చేస్తామన్నారు. 100%కి అయితే 98% చేశారు. అది మాత్రం పక్కా.
మీరు
అంతేనండి, కరెక్టే.
అలా చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంది?
బాగానే ఉంది పరిపాలన, బాగానే.
ఓకే అన్న, thank you.
నా పేరు నీలమ్మ. ఏం నాయనా?
నా పేరా?
ఏం లేదమ్మా, ఇది కొత్తగా గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది కదా, ఎలా ఉంది అంటున్నా?
గవర్నమెంట్ వద్దంటే వాళ్ళ బాధ వాళ్ళది, మా బాధ మాది. ఈ ఎండలోనే కష్టపడుకొని ఉన్నాం మేము. వాళ్ళు హ్యాపీగా ఏసీలోనే ఉన్నారు. వాళ్ళ బాధ వాళ్ళది, మా బాధ మాది.
ఎండలో ఉంటే 100 రూపాయలు వస్తుంది, లేకపోతే ఇంట్లో ఉంటే రూపాయి రాదు.
కాదు, ఎలా ఉంది మామూలుగా మీ ఓవరాల్గా ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
వాడు బాగుంది, కష్టపడమే బాగుంది.
పోతున్నాం, నీళ్ళు నానిపోతున్నాం.
కష్టపడమే బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు
మధ్య తరగతి వాళ్ళకి ఏం బాగుంటుంది అయ్యా? కష్టపడితే రూపాయి వస్తే, లేకపోతే లేట్ లేదు. మాకేంటి బాగోదు, ఎట్లుందిదే ఎట్లేందే కదా. ఇలాగ ఎండలో కష్టపడితే 100 రూపాయలు వస్తుంది, ఏదో నీళ్ళ పాలో తాగుతాం, లేకపోతే ఇంట్లో ఉంటే పడి ఉంటాం అలాగే.
ఆదిలక్ష్మి.
కొత్త పాలన, అదే కొత్త గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
సంవత్సరం అవ్వగా ఏటి అవ్వ కదా,
మీకు ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
ఇంకెటు ఇవ్వలేదు కదా, ఇస్తే అప్పుడు అన్నీ ఇస్తామంటున్నారు కదా.
ఇవ్వాల పథకాలు రాలా?
రేషన్ కార్డులు, పెన్షన్లు
రేషన్ కార్డు కొత్తవి పెట్టించారుగా.
ఇచ్చారు, ఇప్పుడు పెట్టాము. పెన్షన్లు లేవు మా లాంటి వాళ్ళకి.
ఓవరాల్గా ఎలా ఉంది? ఓవరాల్గా ఎలా ఉంది అంటున్నా, బాగుందా బాగాలేదా?
పర్లేదు, బాగుంది.
సువర్ణమాల.
ఓకే, ఈ 4వ తారీఖు వచ్చేసింది, కొత్త గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది, ఎలా ఉంది అంటారు?
బానే ఉంది.
అంటే ఏ విధంగా బాగుందా మీకు?
చ జరుగుతుంటే మనం చెప్పలేస్తాం కదా! ఇంక స్టార్ట్ కదా ఇంకా. కదా మరి.
పర్లేదు, మంచిగా ఉంది ఈ సంవత్సరంకైతే.
మంచిగానే ఉందా? పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
ఆ! అతనిది పర్లేదు.
అంటే ఏ విధంగా బాగుంది, మీరు ఏం చూసారు అని?
అంతా పిల్లల కోసము, ఆటిల కోసము అతను బాగా కేర్ తీసుకుంటాండ్రు కదా! మంచిగుంది, పర్లేదు.
అంటే వైసీపీ బాగుందా, ఇది బాగుందా?
నాన్న దేనికదే బావుంటది. అలాగనుకుంటే అవుతదా?
పథకాలు ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు చాలామంది.
అనుకుంటాండ్రు. ఎవరికి దొరకకపోతే ఒక్కొక్కరు అనుకుంటారు అలాగా. దొరికినోళ్ళు పలుకుంటారు. అదే మరింకేటి.
ఓకే అండి, thank you. Government వచ్చింది కదా, 1 year అయింది వచ్చి, ఎలా ఉంది ప్రభుత్వం, ఎలా ఉంది?
ఏం మీకు తెలియదు, మాకు అడుగుతున్నారు.
అంటే జనాల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి ఒపీనియన్స్ కదా.
మీరెవరు అసలు?
మేము న్యూట్రల్.
న్యూట్రల్ అంటే ఏ ప్రభుత్వం తరపున మీరు?
యూట్యూబ్ అందరికీ కావాలి, యూట్యూబ్ ఛానల్ తరపున వచ్చాం.
యూట్యూబా? ఏ ప్రభుత్వం బాగుందో తెలియదా? ప్రజలకి అందరికీ తెలుసు.
అంటే చేస్తారు, అంటే ఒక 50% అటు చెప్తున్నారు, ఒక 50% ఇటు చెప్తున్నారు.
మీరందరూ చేయవసరం లేదు, ప్రజలకి అందరికీ తెలుసు ఏ ప్రభుత్వం. అలా కాదు, ఇప్పుడు మరి ప్రజలు చెప్పినట్టు వింటారు కదా, వినరు కదా మరి.
అంటే మీ ఒపీనియన్ చెప్పండి, బాగుందా బాగాలేదా?
ఏంటి ఏం బాగుంది? పలాంది పలాంది చేసామని చెప్పమనండి వాళ్ళని. ప్రభుత్వం ప్రజలకి పలాంది చేశాను, నేను ఇది చేశాను, ఇది చేశానని చెప్పి చెబితే బాగుంటుంది. మేము చెప్పేదండి, మా దగ్గర ఓట్లు వేసుకుని మళ్ళీ మమ్మల్ని అడుగుతారు.
ఓకే, ఈయన సరే గవర్నమెంట్ బాగాలేదన్నారు. పవన్ కళ్యాణ్ గారు కొత్తగా అధికారంలోకి వచ్చారు, ఆయనది ఎలా ఉంది పనితీరు?
ఆయన ఏం చేశాడో చెప్పమనండి.
ఆయన పంచాయతీ,
పవన్ కళ్యాణ్ గారు మరి చీఫ్ మినిస్టర్ అయ్యాడు కదా, మరి ఆయన కూడా ఏం చేశాడు?
అవును, ఆయన పంచాయతీరాజ్ తీసుకుని రోడ్లు వేయించడం,
మళ్ళీ రేపు కొత్త కేసు పెడతారంట ఆళ్ళాడి మీదే, ముద్రగడ పద్మనాభం మీద. మరి మళ్ళీ కేసు తిరగ మళ్ళీ పెడుతున్నారంట.
ఆయన రెడ్డి సమాచారం గెలిపారు కదా.
ఎవరైతే ఇక్కడ మరి కానట్టేనా? దీంట్లో వెళ్ళేసారా?
ఆయన శాఖలు 4 శాఖలు తీసుకున్నారు, అడవి శాఖ, పంచాయతీ శాఖ,
అడవి శాఖ కాదు, ఆయన మరి ఈ కేసులు మరి ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఇలా కళ్ళ ముందర కనపడతాడంటే
అంటే హోమ్ మినిస్టర్ గారు పెడుతున్నారు మన పవన్ కళ్యాణ్ గారు,
హోమ్ మినిస్టర్ అంటే వీటికి సంబంధం ఉండదా? హోమ్ మినిస్టర్ అయిన తర్వాత వీటికి ఏం సంబంధం ఉండదా ఆయనకి? హోమ్ మినిస్టరే చూసుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారు లాన్ రామయ్య గారు చూసుకున్నారు.
మరి వీళ్ళందరూ ఎందుకు మరి? హోమ్ మినిస్టర్లు హోమ్ మినిస్టరే చూసుకునేటట్టయితే వీళ్ళందరూ ఎందుకు మరి? అన్నీ మేము చూసుకుంటామని వీళ్ళు అంటాం ఎందుకు?
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ వాళ్ళు అప్పచెప్పేస్తారు, ఇంకా వాళ్ళు చూసుకుంటారు.
అప్ చెప్పారండి. ఆ శాఖలకు అప్ చేస్తే మిగతా శాఖలు పట్టవా? మిగతా శాఖలు చేయరా? ఏం చూడరా?
అయింది ఎలా ఉంది చెప్పండి మామూలుగా మీకు పవన్ కళ్యాణ్?
ఎవరిది? పవన్ కళ్యాణ్ది. ఆయన చెప్పమనండి, నేను ప్రజలకి ఇది చేశాను, నన్ను ఇలా గెలిపించారు, నేను ఇది చేశాను, ఒక 10 మందికి ఇది హెల్ప్ చేశాను, 10 మందికి ఇలా చేశానని చెబితే అది మేము కూడా వింటాం.
ఆయన రోడ్లు వేయడం జరిగింది.
ఆయన చేసింది ఏదో తెలుసుద్ది. మేము చెప్పటం కాదు కదా. నాకు ఒకళ్ళంటే ఇష్టం ఉంటుంది, ఒకళ్ళంటే ఇష్టం ఉండదు. నేను చెప్పటం కాదు కదా, వాళ్ళు చెప్పుకోవాలి కదా.
మామూలుగా మీ ఓవరాల్గా అయితే మీ దృష్టిలో ఫ్లాప్ అయిందంటారు గవర్నమెంట్.
ఎవరు? నేను ఎందుకంటాను, వాళ్ళు చాలా సూపర్గా చేస్తున్నారు. అలా అని ఎందుకంటాను, నేను ఎందుకంటాను? ఇప్పుడు ఫ్లాప్ అయిందంటే నాకు పట్టుకుంటా, నా మీద ఏం కేసు పెడతారు మరి?
ఏం బెటర్ ఎలా?
మరి అలాగే భలే వాళ్ళు ఎందుకు పెట్టరు మరి?
ఓకే,
నిన్నే ఇప్పుడు నిన్నే ఇవాళే వెళ్ళాడు కదా, తెనాలి వెళ్ళాడు కదా జగన్.
జనాల్లో గంజాయి ఎక్కువ అయిపోయింది.
జగన్ జగన్ అదేనండి, అసలు చేసిన వాళ్ళని పట్టుకోరు, ఎక్స్పోర్ట్ అయిన వాళ్ళని కేజీలు కేజీలు లారీలు లారీలు పోయే వాళ్ళని పట్టుకోరు. పాపం మీరు అమాయకులు పిల్లలు దొరికారు వాళ్ళని కొట్టేయటమేనా?
పేరు ఏం చేస్తూ ఉంటారు?
రామయ్య. బిజినెస్.
ఓకే, రేపు 4వ తారీఖుకి సంవత్సరం అయిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చి, ఎలా ఉందంటారు?
తెలుగుదేశమా?
అదే ఏం బాగుంది సగం, ఇంకో సగం ఏం బాగాలేదు.
సగం బాగుంది. కొన్ని పథకాలు ఏం లేవు, ఆడు అనుకుని కార్యక్రమాలు పూర్తి చేయలేదు.
చేయలే,
కొన్ని ఇస్తాను, లేటుగా ఇస్తాడు.
లేట్గా వస్తుంది. పర్లే, సగం బాగుంది సగం బాగాలే.
సగం బాగుంది, సగం బాగలే.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు? ఆయన కొత్తగా వచ్చారు,
పవన్ కళ్యాణ్ మా మాటలు పోరు. తెలుగుదేశం అంటే పవన్ కళ్యాణ్ ఒక సీటు రాలేదు, ఇప్పుడు వచ్చినాయి తెలుగుదేశం పొత్తులు వచ్చినాయి.
ఆయనది ఎలా ఉంది? అది ఓకే, అది మాటలు రోడ్లు అన్నీ వేస్తున్నారు
ఆ మాటలు బాగున్నాయి, మాటలే చేతలు అవ్వాలంటే అతను ఇండివిజువల్ చేసినప్పుడు చేతలు అవుతాయి. స్వతహాగా చేసినప్పుడు ఒక పార్టీ మీద ఆధారపడ్డాడు, ఆ పార్టీ చేసిన చేయగలిగిన అతను సొంతగా చేస్తాడు.
సింగిల్.
అతను పార్టీ
అంటే రాజకీయాల్లో మూడో వ్యక్తిని రాని చంపేస్తారు అంటున్నారు.
లేదు, ఒకటి అబద్ధాలు, వాళ్ళు చంపేస్తారు.
లేదు, 50 సంవత్సరాల నుంచి ఆ 2 కుటుంబాలే ఉన్నాయి.
రైట్, you're right.
మరి మూడో పార్టీ ఏది లేదు, చంపేశారు.
ఎక్కడిది లేదు, అవుతుంది కదా.
ఎక్కడ
కలడ మోహన్ రావు ఎన్ని సంవత్సరాలు వెళ్ళినాడు? ఆడ దింపడానికి ఎంత ప్రయత్నం చేసినాము.
అదే మూడు రాజకీయాల్లో రానిరు, ఒకటి పట్టుకుని పైకి ఎదిగాడు.
ఆగింది రాజకీయం స్వయం కృతి.
Okay, thank you.
Neelakantha గారు
ఓకే, సంవత్సరం అవుతుంది కదా కొత్త ప్రభుత్వం వచ్చి, ఎలా ఉందంటారు?
ఇప్పటికి పర్లేదు.
అంటే ఏ విధంగా పర్లేదు అంటున్నారు? ఏ విధంగా పర్లేదు అంటున్నారు?
ఏదనుకో అతను వాగ్దానాలు ఎక్కువ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, తప్పేటి లేదు. అయితే వాగ్దానాలు ఇచ్చాడే కానీ కొన్ని ఇప్పటికీ ఏది ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
ఏది ఇచ్చాడు?